S B B Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Tirupati నగరంలోని ప్రతి ఒక్కరూ మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే అంటువ్యాధులు మన దరిచేరవని నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని తిమ్మినాయుడు పాలెం, హరిజనవాడ, రెడ్డిగుంట, ఉప్పరపాలెం తదితర ప్రాంతాల్లో హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి మంగళవారం తెల్లవారుజాము నుండి కమిషనర్ పారిశుద్ధ పనులు, త్రాగునీటి సరఫరాను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డెంగ్యూ, డయేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా నగరపాలక సంస్థ తరపున ఎన్ని చర్యలు చేపట్టినా వాటికి ప్రజల సహకారం కూడా ఉండాలని అన్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయని మీ ఇంట పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. తద్వారా విషజ్వరాలు, అంటువ్యాధులకు కారణమైన దోమలు తదితరాలు పెరగకుండా ఉంటాయని అన్నారు. ముఖ్యంగా ఇండ్ల వద్ద ఎక్కువ రోజులు నీరు నిలవ ఉండకుండా చూడాలని ప్రజలకు సూచించారు. వారంలో ఒక రోజు డ్రై డే పాటించాలని చెప్పారు. ప్రజల సహకారంతోనే వ్యాధులు రాకుండా అడ్డుకట్ట చేయగలమని ప్రజలు తమకు సహకరించాలని కోరారు. మురుగునీటి కాలువల్లో ఎక్కడా చెత్త ఉండకుండా, లార్వా పెరగకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని సిబ్బందిని ఆదేశించారు. కాలువల్లో, గుంటల్లో ఆయిల్ బాల్స్ వేయాలని, మలేరియా మందులు పిచికారీ చేయాలని, బ్లీచింగ్ చల్లాలని సిబ్బందికి చెప్పారు. నగరంలో ఎక్కడా త్రాగునీరు కలుషితం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని అన్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని తెలియజేశారు. కమిషనర్ వెంట municipal engineer Venkatramareddy, D E Vijay Kumar Reddy, health officer doctor Yuva Anvesh Reddy, sanitary supervisors Chenchaiah, Sumathi తదితరులు పాల్గొన్నారు.